అందించిందమ్మో మన ఎమ్మెల్యే రోజమ్మ. గర్భిణీల బాలింతలకు పౌష్టికాహారం అందించిందమ్మో మన ఎమ్మెల్యే రోజమ్మ. వీరసాయపాలెం దత్తత గ్రామం ప్రజల పక్షమై నిలిచిన తరుణం, 2 రూపాయలకి వాటర్ టిన్ను, 4 రూపాయలకి భోజనం. నిరుపేద బిడ్డలను దత్తత తీసుకు చదివించిందమ్మో, డాక్టర్గా చేసినమ్మో, డాక్టర్గా చేసినమ్మో మన ఎమ్మెల్యే రోజమ్మ. జగనన్నకు సొంత చెల్లిగా పేరుగాంచెనమ్మో, ప్రజలకు ప్రేమ పంచెనమ్మో, పేరుగాంచెనమ్మో, ప్రజలకు ప్రేమ పంచెనమ్మో. మన సొంత ఖర్చులతో సీసీ రోడ్లు వేయించిందమ్మో, ప్రతి వాడలో పోతమ్మో వేయించిన ఘనత రోజమ్మ. సొంత ఖర్చులతో సీసీ రోడ్లు వేయించిందమ్మో, ప్రతి వాడలో పోతమ్మో. అందరి కన్నదానము క్రీడా ప్రాంగణము నెలకొ వికలాంగులకు వాహనాలను తోడై నిలిచిందమ్మో మన మంత్రి రోజమ్మ.
బోండాలో బజ్జీలు వేస్తే, బజ్జీలు వేస్తే కిట్టపోయి కిట్టపోయి కిట్టపోయినా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన సింధుర పథకం.
పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగన జననేతరా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా.
అయిపోయింది.
దానికి అనుగుణంగా కమిషనర్ సార్ కూడా మాకు హెల్ప్ చేసి మాకు బిల్డింగ్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
సంతోషం. ఎన్నికల ప్రచార నిమిత్తం మన మంత్రివర్యులు శ్రీమతి RK Roja గారు మన గ్రామానికి వచ్చారు. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత 4 సంవత్సరాలుగా చెప్పిన పని ప్రతి ఒక్కటి చేసి
మీ ఊరికి రావడం జరిగింది. మీ అందరూ గమనిస్తూనే ఉన్నారు, గత ప్రభుత్వాలు ఎన్నికల ముందు వాగ్దానాలు చేస్తారు, ఎన్నికల తర్వాత మర్చిపోతారు. కానీ జగనన్న మాత్రం ఎన్నికల ముందు ఏమైతే వాగ్దానాలు చేశారో ప్రతి వాగ్దానాన్ని కూడా వెల్ఫేర్ స్కీమ్ కి ఎలిజిబిలిటీ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజు గ్రామాలు అభివృద్ధి చేయడం జరుగుతుంది. పిల్లలకి చక్కటి చదువును అందించే విధంగా స్కూళ్ళకి మౌలిక సదుపాయాలతో పాటు క్వాలిటీ మంచి చదువును అందించి మంచి భవిష్యత్తును అందించాలన్న ఉద్దేశంతో జగనన్న విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఈ రోజు వైద్య రంగంలో ఎన్ని మార్పులు తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి కూడా మెడికల్ టెస్ట్ చేయించడం, అలాగే సచివాలయ పరిధిలో ఈ రోజు డాక్టర్స్ ని, స్పెషలిస్ట్ ని పిలిపించి ఏ విధంగా మీ అందరి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడం జరుగుతుంది.